భవనాలు నిండుకున్నారా? అమ్మా దాసి,
ఓ ఏందమ్మా
నేను నీళ్ళు పోసుకున్నని.
ఏంది నీళ్లు పోసుకున్నావు? కాదమ్మా, మేము గంత గలీజులు అంజనం అనవా? నేను పోసుకున్నా, నేను ఇంకా పొద్దు మూడు సార్లు పోసుకున్నానో తెలుసా?
వెలుగు అయితే ఉంటావు పర్లేదు.
ఎందుకు రా బాడుకావు, నా పేరే కర్లే జారా?
గానీలు కదమ్మా.
ఏ నీళ్ళవ్వా?
దాసి,
ఓ
నేను నెలదప్పిన్నమ్మా.
ఏంది నెల తప్పినావు? కాదవ్వా, ఏడాదికి పన్నెండు నెలలు, జనవరి, ఫిబ్రవరి, మార్చి, April, May, June, July, August, September, October, November, December. ఏ నెల తప్పినావా? ఆ నెల ఈ నెల, నెలకు నెల తప్పినావా? నవ్వా నీ బాంచాను
గానీలు కాదు, నీకు ఎట్లా చెప్పిన ఇంక నాకు అర్థమైతలేదమ్మా.
హీగెట్టనవ్వా?
ఆ గిట్ల గిట్ల వేటలో తెలుస్తుంది ఇద్దరికి.
ఓ పిల్లగా, ఓయ్, ఆ పిల్లగాని పేరు నాకు తెలియదా?
దాసి, అట్లా కాదమ్మా,
ఓ హీగెట్టనవ్వా?
నేను మంత్ మిస్ అయిందమ్మా.
అయ్యో మంత్ మిస్ అంటే ఏంటిదవ్వా? నగుల పాడవాడా?
అంటే ప్రెగ్నెన్స్కున్నా అన్నట్టు.
ఓహో పెగ్గేసుకుంటావా నువ్వు?
దిక్కువాల పట్టిగా ఆడలు కళ్ళవుతారే.
ఏంది ఆడలు కల్లాదురు అంటున్నావా అనవ్వా?
అమ్మా దాసి, మదన సుందారి మదన సుందారి నేనంటే
ఓ మదన సుందారి మదన సుందారి,
మదన సుందారి మదన సుందారి రెండు మూడు గడియాలు
మెల్లగా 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 నాడు నీ బాధ్యత.
మదన సుందారి.
మెల్లగా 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 మెల్లగా. అయ్యో మెల్లగా మెల్లగా కాదవ్వా, మెల్లగా నాడు.
ఓ నువ్వు అయ్యా బిడ్డో, నువ్వు అడిగి పందినట్లు బిడ్డ కుట్టువాలి బిడ్డ. అమ్మ మదన సుందారి మదన సుందారి నిన్న మదన సుందారి మదన సుందారి మంగళీరోడు అతిరోడు మదన సుందారి. రామ రామ రఘురామ దేవా, రామ రామ రఘురామ దేవా అంటంటే తల్లికి గడియాలే గడితేనా. ఆ రేపేమో మా బాయే మా పేమో రే బాయే. రామ రామ రఘురామ దేవా అంటే ఆ తల్లి గుండె తొమ్మిది గడియల గర్భవతి దుబురు దుబురు ఎండిలు దువ్వరాదు ముడవరాదు సిగురు దబ్బల్ల సిగ ముడిసినది. అమ్మమ్మ నుండి తాళాలేను అమ్మాయి తాళలేను, అమ్మమ్మ తాళలేను. అమ్మ కొండలో లేనో పూలచ్చే నాకు తెప్పెలో లేదేలిపాయే, కొండలో లేనో పూలచ్చే అమ్మ రేణుక ఎల్లవ్వ తల్లి నాకు బిడ్డ ఉడితే పేరు పెడతా. ఆ రేణుక ఎల్లవ్వ తల్లి
దేవుడా నీ బాంచను ఎల్లవ తల్లి, నీ బాంచను సౌకర్యం దేవుడా, అయ్యో దేవుడా.
అమ్మ కొమురల్లి మల్లన్న దేవా నాకు కొడుకు ఉడితే పేరు పెడతా.
ఆ కొమురెల్లి మల్లన్న దేవా,
చూడవచ్చిన తల్లులారా నా చుట్టూ కూసున్నారే కొమ్మ. అమ్మ చూడవచ్చిన తల్లులారా
దేవుడా నీ బాంచను
కాని పెంచిన తల్లులారా దేవుడు రావుల దాసిగా దేవతల మొక్కుర్రే.
మొక్కుతన్నవ్వా మొక్కుతన్నా రాయసుడా బందిపోసవ్వా, నీ బాంచను నీ కాళ్ళు మొక్కుతా.
మొక్కు.
తల్లి పిల్ల చల్లగా ఉండేటగా డోలు పట్టు పెళ్ళాన్ని తీసుకుపోయి తానం చేయ ముందుగా దారుణం చేపిస్తా తండ్రి నీ బాంచను రాయసుడా బద్దిపోసవ్వా, నీ బాంచను నీ కాలు మొక్కుతిగా.
దాని దారి నువ్వు నాతో తయారు సింధురాంజే.
ఓరి వారిని నీకు చెల్లెలైతే కాదురా. ఓ మీ నొల్ల మందు తోటి పోతారా, మీ తాళ్ళు చెబుతారా, మీ నావు నరుకుతారా, మిమ్మల్ని దొంగలు కొడతారా. ఓ బాడుకావు హా చెల్లెని పట్టుకొని కట్టాటోళ్ళు ఉన్నారా?
ఏదో ఒక్కటే పని అంటి పెట్టుడు
పండి పెట్టు నాకు అసలే రాదురా.
రా నేర్పుతా మూడు గంటకు.
నేరుతావు వసిని తాడు తెంపగలరా, నీ కోరికి సున్నం వేస్తారా, నీ వండవేటి పాలు పోతారా బాడుకావు. ఆ నీ అసలు బాడుకావు లేట కాల కింద
రాములోని ఏము చేదు, రాములోని ఏము చేదు, శివ దేవుడు నేను రాములోని ఏము చేదు మాయమ్మ,
మా చుట్టాల విరిపియరమ్మ నా చుట్టూ కూసున్నారే కొమ్మ. అమ్మ చుట్టాల విరిపియరమ్మ
నా చుట్టూ ఉండరే కొమ్మ
దేవుడా నీ బాధ్యను మౌరల్ దేవుడా,
చుట్టాల పియ్యరమ్మ మాయమ్మ,
పాలసాయలు రాయరమ్మ నా భక్తి సాగయ్యారు కొమ్మ. పాలసాయలు రాయరమ్మ
నా బతుకాయి కొమ్మ
కొమురల్లి మల్లన్న దేవ నాకు కొడుకు పుడితే పేరు పెడతా కొమురవెల్లి మల్లన్న దేవా.
కొడుకు పుడితే పేరు పెడతా కోరలి మల్లన్న దేవా.
రేణుక ఎల్లమ్మ తల్లి నాకు బిడ్డ పుడితే పేరు పెడతా. అమ్మ రేణుక ఎల్లమ్మ తల్లి.
నాకు బిడ్డ పుడితే పేరు పెడతా
తల్లి రేణుకా
రేణుకా ఎల్లమ్మ తల్లి మాయమ్మ.
దాసుల్ని వెళ్ళిపోయి మంత్రసాల తోలికంటే మంత్రసాల ఏరవచ్చు మంత్రించి చిలిక వంద చేసింది. గణాలు కాదు తండ్రి రామోయ్ చెరువు నిండి ఎలగెళ్ళే సమయం కాబట్టనా రామ. ఓరి హర హర మాదేవ హర హర మాదేవ బాల ఉట్టేటి గడియలో పాల ఊదర పట్టేనా యా కాయల మావిల్లు ఓరి కాతల పట్టేనా ఇక మిన్ను కావురే కావురే పేరా ఓరి మిన్నుల వర్షావే వర్షం కురిసేనా అది పట్ట వాటిని చుక్కల నీరా ఇక తల్లు తల్లునా ఓరి రాళ్ళ పట్టేనా అరికలు ఉంటారా జలవే తూతే ఇక కుండి పిండావాని నన్నే దూరు ముక్కు ఉంటారు జలవే తూతే ముక్కుడు పిండావాని నన్నే దూరు రేపే మా పాయన మా పేరే పాయన పంచర బాల బయట పడుతున్నది.
ఏ అరికలు ఉంటారు ఏ బయట పడుతున్నా ఏ వారు కళ్ళ ఏ తల్లి బిడ్డలు ధర్మకాతాలు ఆ వాళ్ళు కూడా ఏ కష్టాలు ఏ కన్ను కొట్టి గాలి హల్లుతున్నా ఆ పొద్దు పోసి వాళ్ళు ఉంటారే ఆ తల్లి బిడ్డ తల్లి వాపేనా ఓరి పిల్లవైనా పిల్లవాపేనా చ చ చ చ చ చ ఓం కాలరా ఉక్కు కావన్నా పాయి కావన్నా నేను ఇంత సీకు సీకు బిడ్డ సిక్కు సిక్కు సిక్కు.
ఓ పోరి, నీ దగ్గర పాలున్నాయే?
ఓ నాకన్నా నాడు డెబ్బై లీటర్ డబ్బా పోసే చెల్లె ముల్కనూరు కేంద్రానికి
అబ్బో బిడ్డు, డెబ్బై లీటర్.
డెబ్బై లీటర్ల డబ్బా పోసే తెలుసా?
నువ్వు గొడ్డు వా బర్రెవా? గొడ్డు బర్రె అని డెబ్బై లీటర్ ఇయ్యే కానీ మరి వాడు వచ్చే మూడు గంటలకు వస్తాడు. రోజు పరిపాలన, రోజు తినదే సత్తం, ఎప్పుడు వండుకునేది, ఎప్పుడు లేచేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది వానికి.
ఆ ఎప్పుడు లేసేది, ఎప్పుడు విండేది, ఎప్పుడు పోసేది అంటే డబ్బన సాత అయితేనో నేనే లేచి పిండి పోసేది. డబ్బన సాత కాలేదనుకో వాడే పిండికపోయేది అసలే.
అనుకో, నీకు ఎట్లా తెలిసేదే మరి?
ఓ ఎట్లా తెలిసేదంటే మత్తు మత్తు ఉంటాను ఇక ఇలా పాలకు రానంటే ఉన్నా పిండనంటే ఉన్నా అనుకునేది. ఆ అట్టనే మంచిగుంటే నేను లేచి పిండి పోసేది అసలే.
మరి నీకు పైసలు ఎట్లా ఇచ్చేది?
పైసలు అంటానవా? ఫస్ట్ తారీఖు రాగానే కట్టల కట్టలు చెక్కుల చెక్కుల బెండల బెండలు పంపేది ఇంటికి తెలుసా? సరే పర్వాలేదా అని ఏడేడు మేడలనయ్యా కన తల్లి దొరసాని కడవాస గర్భవాసన మాత్రం బిడ్డ జన్మ పెట్టిందా? ఆ బిడ్డను ఎత్తుకపోయి తలపెట్టి తలపెట్టి తారం పోతామన్నారమ్మా. చందమామ రావే జాబిల్లి రావే కొండకి రావమ్మ గోవు పువ్వులేవే. అమ్మ కాలారి బండాలోన నీరారి గోడ వద్ద తడివేడి తారవైన దారాలు వస్తాయమ్మా.
ఎవరు అల్ల వాగది అల్ల చేయకపోతే
ఆయమ్మా
ఏడుగురు దాసులు పుట్టిన బిడ్డకు తడిబెడి తడిబెడి స్నానం పోసేరా. తానం పోసినాక తల్లికి తానం పోసి బిడ్డకు తానం పోసి బిడ్డను ఎత్తుకట్టి తల్లి చేతులు పెట్టిల్లమ్మా. ఆ బిడ్డను ఎత్తుకొని గుడి సంఖ బావ కట్టి కుడి సనవాలు ఇస్తాంది, ఎడమ సంఖ బావ కట్టి ఎడమ సనవాలు ఇస్తుంది. కన్న తల్లి ప్రేమ ఘనమైన ప్రేమ, కడమ ప్రేమలు కష్టాల పాలన్నరే. కనుగుడ్డు కాపదత్త కంటి రెప్ప ఆదుకున్నది, కంటి రెప్ప కాపదత్త కనుగుడ్డు ఆదుకుంటదాట. మరి ఆ బిడ్డను ఎత్తుకొని బిడ్డకు సగమాల ఇస్తా అంటే మనమాగుతాం కానీ కాలమాగది అటువంటి మరి రోజులాగాయి పది పదకొండు ఇరవై ఒక్క దగ్గరకు వచ్చింది. ఇరవై ఒక్క దినము నాడు ఆ తల్లి చూడు అటువంటి సుశీల రాని బ్రాహ్మణులు మతలవు ఎత్తే సురేంద్ర మహారాజు సుశీల రాని అటువంటి బ్రాహ్మణులు మతలవు తిప్పలపురి పట్నం వచ్చి పన్నెండు మంది పట్టు బ్రాహ్మణులు దూరం మీద ఉన్న పంచంగాల కట్టలు దుమ్మోడ దులుపుకొని ధన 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 సురాశీల లగుణం బ్రాహ్మణులు వచ్చిండ్రు. కూర్చుంట కురుచు బీడలు వేసి గొర్రె మెత్త వేసి, అయ్యా బ్రాహ్మణులు నా బిడ్డ పేరు పెట్టుండ్రి నాయనా.
వచ్చిన బ్రాహ్మణయ్య చూడు ఓ రాఘవ రామచంద్ర ఆగో పరళేతుల పంచంగాల వారు అడిగిన శ్రీకమ్మ సిక్కుబడి సుబెదలకమ్మ పేరు వాళ్ళు చూసినాడు. అమ్మ నాడు వాడి వెళ్ళాడు సంవత్సరం మంత్రులు పుణ్యం నాడు మో కొడుకు పుడితే పుణ్యం కొద్ది రాజు వెళ్తాడు. నీ బిడ్డ మాత్రం అనగా వాడకన్నా ఉట్లే పళ్ళ కన్నా ఉట్లేదు పట్టణ కన్నా ఉట్టలేదు. అగో శుక్రవారం చక్కని గడిలో పుట్టింది నీ బిడ్డ పేరు విలక్షణంగా పేరు పెడదనా అమ్మ నీ బిడ్డ పేరు రామవో రామ, అమ్మ నీ బిడ్డ పేరు రామవో రామ. ఇది మాత్రం సురేంద్ర నగరం, నీ భర్త పేరు సురేంద్ర రాజు, నీ పేరు సుశీల రాణి, నీ కొడుకు పేరు మాత్రం అనగానే సత్యశీల రాజు, నీ కోడల పేరు రమణీలదేవి.
ఈ సంధ్యరాణి అని పేరునే సర్వదేవతల వరాల పుట్టింది నీ బిడ్డ పేరు సంధ్యరాణి. బిడ్డ పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోతంట అవదానం గోదానం ముంజతి గడియలు ముద్దుడుగుల సాకట్ట పోగులు సన్న పంగిలు దాన ధర్మం ఎత్తే ఎక్కడ బ్రాహ్మణులు అక్కడ వెళ్ళిపోతుర్రమ్మ. నా బిడ్డను అటువంటి పక్కలేసుకోని పడుకుంటే నాకు కన్నంటుకుంటే నా బిడ్డ వీర కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని సగం నిద్ర చంపుకోని ఆ బిడ్డకు సర్వాలు ఇస్తానమ్మా. ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండు రోజుల నాడు అటువంటి తెల్లారంగానే ఈ వచ్చిన చుట్టాలు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిండ్రు. ఈ ఇరవై ఒక్క దినం వాడు పేరు పెట్టి బ్రాహ్మణులు వెళ్ళిపోయాను, కొంత చుట్టాలు వెళ్ళిపోయాను, కొంత చుట్టాలు ఆగి ఇరవై ఒక్క దినం వెళ్ళి ఇరవై రెండో రోజు నాడు అచ్చినోళ్ళు ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోయిండ్రు. వెళ్ళిపోయిన తర్వాత ఆ తల్లి చూడు, నా బిడ్డకు అటువంటి నా కన్నంటుకుంటే నా బిడ్డకు నా బిడ్డ వీన కాలే పడుతుందో చెయ్యే పడుతుందో అని సగం నిద్ర చంపుకోని బిడ్డకు పాలిస్తాను. బిడ్డకు సనవాలి ఏమంటనా రాఘవా రామ. పట్టమంచం పైన బిడ్డను పక్కలు వేసుకొని సనవాలి ఇస్తాడనమ్మా. పడుకున్న కాడ తల్లి సుశీల రానికి కళ్ళల్లో ఎములు కనబడతాన్రో రాఘవా రామ. కళ్ళల్ల కనబడి ఏమే సుశీల రాణి నీ ఆయుసి నిండిందమ్మ, పండవ నిన్నాడు ఆకురానగవానది ఆయుసి నిండినాడు ప్రాణం పోక తప్పది రారమ్మని తల్లి ప్రాణము గుంజంగా పడుకున్న తల్లి సుశీల రాణి. అయ్యో గాజ నారాయణుడా నారాయణ, ఆది నారాయణుడా నారాయణ, పడుకున్న కన్న తల్లి అవలారా ఆగుళ్ళు బోగుళ్ళు కాబట్టనా, అయ్యమ్మయ్యాము తల్లి కాబట్టనా, ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే తల్లి ఎలిగల్లు ఎయ్యబట్టే అవలారా.
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డో,
బిడ్డ నా బిడ్డ రావే నా బిడ్డ,
నా బిడ్డ సంధ్యరాణి సంధ్యవ్వా, నీ మీది ప్రేమ నాకు తీరపాయే బిడ్డ, నీ మీది ప్రేమ నాకు తీరపాయనా, నన్ను అమ్మాని పిలవపోతివి నా బిడ్డ,
నా బిడ్డ సంజనాని సంజవ్వా, నీ మీద ప్రేమ నాకు తీరపాయే, నీ మీద ప్రేమ నాకు తీరపాయనా, అమ్మని పిలవబోతే నా బిడ్డ,
నా శరీర లేదే నా బిడ్డో.
నా శరీరలేదే నా బిడ్డ.
బిడ్డ సంధ్యవ్వా, నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నన్ను అమ్మాని పిలవలేదు, నా శరీర పాయనమ్మ. నువ్వు ఒక్క నెల బిడ్డవన్నా కాపోతివమ్మా, రెండు నెలల బిడ్డవన్నా కాపోతివి,
ఒక నెల బిడ్డ అన్నాగా పోతివమ్మా, రెండు నెలల బిడ్డ అన్నాగా పోతివా,
ఆరు నెలల బిడ్డవన్నా కాపోతివమ్మా,
ఆరు నెలల బిడ్డ అన్నాగా పోతివమ్మా,
నువ్వు అంబాడంగా నా బిడ్డ
నువ్వు అమ్మానంగా నా బిడ్డ,
నేనల్ల చూడపోతి నా బిడ్డో.
నేనన్న చూడపోతే నా బిడ్డ.
బిడ్డ నువ్వు అంబాడంగా నేను చూడలేదు, నీ మీది ప్రేమ నాకు తీరలేదు, నాకు ముదుగాలు కొడుకు సత్య తీరలేదు, నాకు కోడలొచ్చింది, ఈ వయసులో బిడ్డ పుట్టింది, నాకేమో పర్వ నేను మహారాజును అనుకున్నా గాని నా మహారాజు తన మంటలు కలుతుంది, నా మహారాజు అడుగు పడుతున్నావా బిడ్డో. ఇప్పుడో అప్పుడో ఎప్పుడు నా ప్రాణం పోయేది తెలియదు, పెంట వీరి కోడి పిల్లలు గద్దదాన్ని పోయినట్టుగా నా ప్రాణం ఉంటదో పోతదో నాకెన్నడని పిలవలేదు, వాళ్ళంత ఎట్టడో అనిపిస్తుంది. నరాలు గుంజుతానై, నా నరాలు గుంజబట్టే అవలారా, నా వెకిలియబట్టే నా బిడ్డ, ఎవరు ఏని పాప వల్ల ఏమి ఎత్తినో
ఎవరు ఏని పాపం వల్ల ఏమి చేసినా,
ఏ దేవుని గుల్లల్లా నా బిడ్డ
ఏ దేవుని గుళ్ళల్లా నా బిడ్డ,
నేను ఎత్తి మన్ను పోసిన సంధ్యవా.
ఎత్తి మన్ను పోసినా సంధ్యవ్వా.
భగవంతా, ఎవరు ఏని పాపము నేనేమో చేసిన, తాగే బాబుల్ల మన్ను పోసిన్నా, తినే ఇద్దరు తీసి వేసిన్నా, పెరిగే పిలగల ఎత్తులు కొట్టిన, గుమ్మలు చల్లి వేసి గుళ్ళు దొంగలించిన, తాగే బావుల్ల మన్ను పోసిన్నా, నడిసే బాటల్ల కంప కొట్టిన్నా, నాకు ముదిగాలు కొడుకు కొడుకు పెళ్లి చేస్తే కోడలు వచ్చింది, ఈ వయసుకు నాకు చక్కని బిడ్డ జన్మించింది, నాకేం పరమనుకున్నా కాని బిడ్డో నా ఏలు పట్టుకోను నువ్వు నడవలేదు, నువ్వు తప్ప తప్పడుగులై అంగన చూడలేదు, తలుపు గొల్లం పట్టంగన చూడలేదు, బిడ్డ ఆటలాడంగా నన్ను చూడలేదు, నా ప్రాణం ఉంటదో పోతుందో అని ఆ తల్లి చూడు గదగదమనకు తంది గావర పడతాంది. తల్లి ఎర్రెర్రి చూపులన్నా చూడబట్టే తల్లి ఎలిగల్లు ఎయ్యబట్టే అవలారా, అయ్యవో యములారా యములారా, నా బిడ్డ చిన్న పిల్ల ఓ నాయనా,
నా బిడ్డ చిన్న పిల్ల ఓ నాయనా,
మీతోటి నేను రాను నేను రాను,
నీతోటి నేను రాను నేను రాను,
నా భర్త వచ్చినాక వచ్చినాక
నా భర్త వచ్చినాక వచ్చినాక
నా బిడ్డ కడుపు నిండా సెలవులు ఇచ్చి నా భర్త చేతులు పెట్టి పైలమని చెప్పి మూడు గడియల తర్వాత మీతోటి నేను యమలోకం అత్తగాని మూడు గడియలు సెలవు పెట్టును నాయనా అని దండం పెట్టిందే అవ్వ.
ఆనాడు మాత్రం వచ్చిన ఏముడు అగో మూడు కళ్ళు చదివి పెడతా నాకన్నా నేను ఎక్కడికో పోను, నీ ప్రాణం పట్టుకోనే పోతానా అని అగో ఆనాడు మాత్రం పాలపీట అవతారం మీద అగో పదిరి కొమ్మ మీద యమధర్మరాజు ఉన్నాడట. రాజు మాత్రం అనగానేమి సురేంద్ర మహారాజు రామరామ రాజు వెలుదల దేవదల దేశం వెలుదలను నాలుగు నాడు మన పల్లాల ఒకటి అవి ఆకలి అవుతుంది భగవంత. మనిషికి జస్తతనానికి నిద్ర ఎక్కువ నాట నాడు జగంత దుర్బుద్ధులాట, బుద్ధులేమో ఎక్కువ నాట భూములేమో తక్కువ నాట. ఇట్లా నోరు వందన ఎక్కుదామంటే నొతలు కట్ట కట్ట మొత్తం అన్నాయమ్మ. నాకు పల్లాన వాటి ఆకలి అవుతుంది భగవంత. నా భార్య వేటి పోయి కమలమన్న నిన్న నీళ్ళ కత్తిరి వీకెళ్ళి లేవంగానే ఎడున పల్లి పలుకుతుంది, కుడి కన్ను వదలబట్టానంగా. రాజు భవనాల వేడికల్లా వస్తున్నాడా, భవనాల వేడికల్లా వస్తున్నాడా. రాజు సురేంద్ర రాజంగ వలారు భవనాల వేడికల్లా రాల వచ్చారా. భవనాల వేడి వచ్చే వరకు నా వరకుల పట్టె మంచం మీద దూదుమెత్తుల పరుపు మీద ప్రబలించి పండుకున్నది. అగో పండుకున్న కాడ తిరిగిల్లు బిగబడుతుంది, ఎర్రని చూపు చూస్తుంది, ఎలగలేస్తుంది. అగో నోరంకర పోతుంది. గా బిడ్డ మాత్రం అనగా సంజయ్ పుట్టి ఇరవై రెండు రోజుల బిడ్డ. అగో క్యాబ్ అంటే క్యాబ్ రూదలు పెడుతుంది, ఎక్కెక్కి పడేస్తుంది, దద్దరిల్లుతుంది. నా బిడ్డ విడిది పెట్టి నా భార్య పని చేస్తుంది. నా బిడ్డ పుట్టి ఇరవై రెండు రోజుల నా బిడ్డకి తేది పేరులే అని గిద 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 ఇక భార్య బేటి కల్లా ఉరికట్టనా. అయ్యో బామ నాయి బామ నా భార్య బామ సుశీల రాణి నా భార్య ఓ ఏము రోగం వచ్చినాదే ఓ బామ బాబా నీకేం రోగాలు బాబా? పండుకున్న కాడ పక్కన ఎర్రని చూపు చూస్తాను, ఎరగల్లెత్తాను. మన బిడ్డ సంధ్యమ్మ పాల కూతులు వేసి క్యావంటే క్యావరూతలు పెడుతుంది బాబా. ఎండాకాలం తీరం గొడులున్న పక్షి పిల్ల మన దెబ్బకు నోరు తెరిచే విధంగా తపాంచి పోదు, ఏ విధంగా తద్దిప్పలాడుతుందో పిట్ట పిల్ల లెక్క నోరు తెరిచి మన బిడ్డ ఏడుతుంది. ఏడుది ఏడుది మన బిడ్డ పిల్లి కుతికల వాడి మన బిడ్డ పోతుగా, బిడ్డ పోతుగా, కన్న కడిపే బాబా గండి పోతుంది బాబా.
బామా బాబా
బిడ్డ పుట్టక ముందు కొల్లారి పన్ను పళ్ళు కట్టుకొని కోడి దేవతల పూజ మనం చేస్తే బాబా, మనం కోడి దేవతల పూజ చేస్తే మునిగని గుండం లేదు, మొక్కని దేవుడు లేదు.
ఓ పన్ను పళ్ళు కట్టి బామా శ్రీరామా
మొక్కిన చేతుల మోరన్నలు పుట్టిన అన్ని రకాల నర్రు పలు పుట్టినాయి బాబా. మనకు మొక్కంగా మొక్కంగా మొక్కుడు కోడి పిల్లోలే. మన ఒక్క బిడ్డను
ఏ బామా
ఒక బిడ్డను కానీ బిడ్డ ఆటలు బాబా
కానీ బామా మనం చూడలేము.
బిడ్డ పాటలు బాబు ఏము చూసినా నీకు ఏము రోగం బాబా నీకు వచ్చినా. లోకం మీద పాము కుడితే మందున్నది, తేలు కుడితే మందున్నది, అరవై ఆరు రోగాల మందున్నది. కానీ మనది రోగానికి మందు లేదు బాబా. కట్టెకు పిప్పి తాగితే కట్టె దక్కదన్న మరి మన దక్కితే మనది రోగానికి మందు లేదమ్మా. నీకు ఎవరు
ఈ భర్త మాట చెవున పెట్టే ఓ దేవుడా, నాదన ప్రాణనాదా ఓ నాదా, బామా ఎవరు ఏమన్నారు ఎందుకు ఎడతన్నావు, బిడ్డన ముంగరేసుకోనన్నావు నాదో
దేవుడు
బామా
నాదా, నువ్వు అన్న మాటలకు నాకు ఇంకా బాధ అనిపిస్తుంది, నాకు గంగనదే తీసుకొస్తుంది నాదా, నా ప్రాణం ఉంటదో పోతుందో, నన్ను ఏడేళ్ల పిల్లనాడు నా అవ్వయ్య తీసి నీ చేతిలో పెట్టి అల్లుడా సురేంద్ర రాజా నా బిడ్డ పైలవని నీ చేతిలో పెట్టి బొమ్మలకు పెళ్లి వేసినట్టు వేసి నన్ను తీసి నీ ఇంటికి వెళ్ళగొట్టిర్రయ్యా.
దేవి బామా
నన్ను వాడదంటే మూడు వర్షాలు అన్నవయ్యా, ఆడదంటే మూడు వర్షాలు అన్నవయ్యా, నీకన్నం పెట్టంగా ఓ నాదో, తల్లి లెక్క చూసినావే ఓ నాదా, నీకెందుకు రాయంగా ఓనా, చెల్లెలెక్క చూసినావే ఓనాదా, పాపాన గడేసేపు ఓనా, నన్ను భార్య అంటే నమ్మినావే ఓనాదా. మూడు ముళ్ళ బంధము నాదా, ఏడడుగుల బంధం వెడవాసి పోతన్నా. మన బిడ్డ బయలము నా తల వీధి బరువు తీసి నీ తల మీద పెడతన్నా.